Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని నబీకోట కింగ్ ఫంక్షన్ ప్యాలెస్ నందు ఆదివారం public health and medical employees association జిల్లా సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు హాజరై నూతన కార్యవర్గాలను ప్రకటించారు. తాము ఎదుర్కొంటున్న సమస్యలను సభ్యులు ప్రస్తావించారు. ప్రభుత్వం నెరవేర్చాల్సిన డిమాండ్లను ఈ సందర్భంగా పేర్కొన్నారు.
సో వీళ్ళందరూ వస్తే ఇవాళ ఎందుకు బాగోదు? మరి జిల్లాల నుంచి మాట్లాడాల్సి ఉంది. వారి యొక్క అనుమతితో ముందుగా కార్యవర్గాన్ని ప్రకటించమంటారా, లేకపోతే మీ యొక్క ప్రసంగాలు అయిపోయిందని ప్రకటించమంటారా? చెప్పడం సమయం లేదు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు Kadapa zone public health and medical employees గౌరవ గౌరవాధ్యక్షుడు హోదాలో రాజమండ్రి కడప ఆఫీస్ ముందు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు
ఫోటో తీసిపడే
ఏపీ ప్రజారోగ్య వైద్య ఉద్యోగుల సంఘం, ఏపీ ప్రజారోగ్య వైద్య ఉద్యోగుల సంఘం, ఏపీ ప్రజారోగ్య వైద్య ఉద్యోగుల సంఘం, ఏపీ
రాష్ట్ర స్థాయి నాయకులను నూతనంగా ఎన్నికైన రీజనల్ జిల్లా స్థాయి నాయకులు ఈ సందర్భంగా వారిని సన్మానించారు.
మీ అందరి సమక్షంలో ఈ రోజున ట్రాన్స్పరెంట్ గా, ఓపెన్ గా, వెరీ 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 అకౌంటబుల్ గా ఇవాళ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనీసం మేము వచ్చినప్పుడు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, కానీ మీ కార్యవర్గ సభ్యులు, మీ ప్రెసిడెంట్ గారు మళ్ళీ ఒక మీటింగ్ కాల్ఫర్ చేసినప్పుడు వచ్చి సమస్యల గురించి మాట్లాడండి. పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం. పోరాటాలు మాకు కొత్త కాదు, అరెస్టులు మాకు కొత్త కాదు, ఇవాళ జనాల కోసం నిరాహార మాకు కొత్త కాదు. చాలా మంది చరిత్ర చెప్పాలనిపిస్తా ఉన్నారు, చెప్పడానికి సమయం లేదు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు Kadapa zone public health and medical employees గౌరవ గౌరవాధ్యక్షుడు హోదాలో రాజమండ్రి కడప ఆఫీస్ ముందు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాతో పాటు ధర్నా చేశారు. అటువంటి మహోన్నతమైన సంఘం, సంస్థ ఇది. నిస్వార్థంగా పనిచేసే సంఘం ఇది. పది రూపాయలు ఆశించిన సంఘం ఇది. ఈవేళ వేలాది రూపాయలు వసూలు చేస్తూ కారులో మేడలో తిరుగుతున్నా కేవలం నెలకు పది రూపాయలు మాత్రమే కట్టమని అమాయకంగా అడుగుతున్న సంఘం ఇది. పది రూపాయలు చందా కట్టండి నెలకి, మీ డిమాండ్ పరిష్కరించుకోండి అని చెప్పే సంఘం ఇది. మరి సంఘాన్ని ఆదరిస్తే బాగుంటది. ఎందుకంటే మా అందరం వెళ్ళిపోయే బట్టి పెద్దలు ఇంకా వాళ్ళకి ఈ ఈ డిపార్ట్మెంట్ పట్ల ఆశ చావక, ప్రేమ చావక మీకోసం ఇంకా పనిచేద్దామని నా ఎడమ కుడివైపు ఉన్న ఇద్దరు కూడా ఈ రోజుకి మరి సంఘం కోసం తపన పడతా ఉన్నారు. రాత్రులు సౌకర్యాలు లేకపోయినా కూర్చుని ప్రయాణం చేసి
ఈ అవకాశం ఇచ్చిన కోరుతున్నాం. మా అందరూ కింద భోజనం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి పోవాల్సిందిగా కోరుతున్నాము.
ప్రెసిడెంట్ టీవీ సాగర్ సార్ గారిని ఆ, సన్మానిస్తా ఉన్నాను. మీ అమూల్యమైనటువంటి గుర్తింపు మీకు ప్రత్యేక అదేవిధంగా.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.